Hi, hello, welcome to R T V Real Estate. నేను మీ రాగా. ఈరోజు మనతో పాటే real estate expert doctor Nandi Rameshwarao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి real estate బిజినెస్ గురించి ఈరోజు కొన్ని టిప్స్, ట్రిక్స్ తెలుసుకుందాం. Hello sir.
Hello అమ్మా.
సార్, ఇప్పుడు real estate బిజినెస్లోకి వచ్చిన తర్వాత యాజ్ ఎ ఏజెంట్గా ఒక కస్టమర్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి సార్? ఒక ల్యాండ్ కొనాలంటే మనం ఎలా కన్విన్స్ చేయాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, కొన్ని టిప్స్ చెప్పండి సార్.
ఇవన్నీ ట్రైనింగ్లో డబ్బులు తీసుకునే టాపిక్లు ఓపెన్ ఫారంలో అడిగితే ఎట్లమ్మా?
మన వ్యూవర్స్ కోసం సార్.
వ్యూవర్స్ కోసం చెప్పి మా- అటువంటి ఇందాక సామెత చెప్పి అటు వచ్చి ఇటు వచ్చిన స్పీకర్కే లాస్.
<laughs>
ఓకే, చాలా అది వ్యాలిడ్ క్వశ్చన్ రాగా. ఎందుకంటే ఏజెంట్ అనేవాడికి వాల్యూ లేదు దే- మన దేశంలో. బయట కంట్రీలో దండేసి నమస్తే పెడతారు, గార్లాండెడ్ జాబ్ అంటారు.
ఉమ్,
అన్ఫార్చునేట్లీ ఇండియాలో ఆ స్టేజ్కి రాలేదు. ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాం, అంతం కాదు ఇది ఆరంభం అని. So how to identify a buyer అంటున్నారు, అదే కదా అడిగేది?
ఉమ్, అంతే సార్.
ఇంకా నేను how to identify quality buyer అని యాడ్ చేస్తున్నాను.
ఓకే.
బయ్యర్ వేరు, క్వాలిటీ బయ్యర్ వేరు, సింపుల్ అంటే సీరియస్ బయ్యర్ వేరు, నార్మల్ బయ్యర్ వేరు.
అవును. టార్గెటెడ్ పర్సన్స్ కొందరు ఉంటారు.
ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్, నాకు గత లాస్ట్ వన్ వీక్లో, వన్ వీక్ బ్యాక్ నా దగ్గర కన్సల్ట్ తీసుకుని ఒక ఫ్యామిలీ వచ్చారు. వైఫ్, హస్బెండ్, ఇద్దరు పిల్లలు, ఇంజనీరింగ్ పిల్లలు. ఆయన రిటైర్ అయ్యే స్టేజ్లో ఉన్నాడు.
ఉమ్,
అపాయింట్మెంట్ తీసుకోవాలి మన దగ్గర వచ్చినట్టు ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇస్తారు అపాయింట్మెంట్.
Hmm.
వచ్చిన తర్వాత ఆ, ఒక స్నాక్స్ అవన్నీ పెట్టాం, మాట్లాడారు, మొదలు పెట్టారు. సార్, నేను ఒక రెండు మూడు క్వశ్చన్లు అడుగుతాను మాట్లాడే ముందు, అసలు ఇంత ముందుకు వెళ్ళాలా లేదా, whether should we travel with this customer అన్న.
ఉమ్, ఉమ్,
అయితే ఆయన ఒక బ్యాగ్ ఓపెన్ చేశాడు, పెద్ద బ్యాగ్ ఓపెన్ చేసి బ్రోచర్లు తీస్తున్నాడు.
హ్మ్.
ఒక ఇరవై బ్రోచర్స్ ఉన్నాయి, ఇరవై ముప్పై బ్రోచర్స్.
ఆ,
అది ఇక్కడ ఇది చూసాను, ఇక్కడ ఆవు బాబు, ఎన్ని ప్రాపర్టీ ఎన్ని రోజులు బట్టి చూస్తున్నాను? "ఆ, మూడు నాలుగు నెలల్లో చూస్తాం, మూడు నాలుగు నెలలు బట్టి చూస్తాం సార్ అన్నాడు. అంటే ఎక్కడో సెప్టెంబర్ అక్టోబర్లో.
ఉమ్,
ఎన్ని ప్రాపర్టీలు చూసారంటే ఒక ముప్పై ఐదు నలభై ప్రాపర్టీలు చూశాను సార్ అన్నాడు.
ఉమ్,
సారీ సార్, నేను మీతో వర్క్ చేయలేను అని చెప్పాను.
ఉమ్,
అదేంటి సార్, మీరు అంత పేరుంది మార్కెట్లో, ఎన్నో వీడియోస్ చూసి మీ ఫ్యాన్గా వచ్చాను. నువ్వు ఫ్యాన్గా వచ్చావు కానీ నేను ఫ్యాన్ అవ్వలేదు బాబు నీకు. నీతో పని నీతో పనిచేయడం కష్టం, I not work అని.
ఆ,
డబ్బులు కూడా రిటర్న్ ఇచ్చేస్తాను, కన్సల్టెన్సీ ఫీజు.
ఆ,
అదేంటి సార్, నేను ఎంతో ఆశతో ఎక్కడో ఎల్బీ నగర్ నుండి వచ్చాను, బంజారా హిల్స్ కానీ మీరు వచ్చారు.
ఆ,
ఫస్ట్ మీకు ఏం కావాలో మీకు తెలియనప్పుడు నేను ఎందుకు పని చేస్తాను?
ఉమ్,
నలభై ప్రాపర్టీస్ నచ్చదు, నేను చూసే ప్రాపర్టీ చూపించే ప్రాపర్టీ కూడా మీకు నచ్చదు. అంటే నాకంటూ ప్రాజెక్ట్స్ లేవు. I don't have any projects. నేను ఏదైనా good projects RERA with D T C P H M D ఉంటేనే అప్రూవ్ చేస్తాను. I'm only an advisor. So it difficult for అంటే వాళ్ళ వైఫ్ అంది. వైఫ్ హస్బెండ్ ఇద్దరు నా ముందు కొట్టుకుంటారు, నాకు ఇది కావాలంటే నాకు ఇది కావాలి. అలాంటి కస్టమర్తో పనిచేయడం time waste. So I identifying a customer, వాడు మన రైట్ కస్టమర్ కాదు.
హ్మ్. ఉమ్, ఉమ్,
విండో షాపర్ అంటారు కదా, ఇక్కడ ఏముందో తెలుసుకో. ఇప్పుడు మా ఫాదర్ చెప్ప మూసినంతసేపు గుప్పిట ఏముందన్ను, ఇప్పితే ఏముండదు అక్కడ.
ఉమ్,
So simple technique.
Okay.
ఒకటి నువ్వు ఐడెంటిఫై చేయగలవా? ఇప్పుడు ఆయన మాట బట్టి బాడీ లాంగ్వేజ్ చూపిస్తున్నాడు, ఈ పేపర్ ఇక్కడ అయితే అన్ని సెలెక్ట్ చేసిన హై టెన్షన్ లైన్స్ కింద సెలెక్ట్ చేసుకున్నాడు తక్కువ రేట్ అని. రేపు రీసేల్ ఎవరు చేస్తారు? హై టెన్షన్ వైర్ కింద ఎవరు కొనరు నార్మల్గా. కొన్ని షాకింగ్ అవేంటి electric electronic waves, ultra waves అన్నీ వస్తాయి. సో ఇంకొక టైప్ ఆఫ్ కస్టమర్ ఆయన వస్తాడు, కస్టమర్ కాదు ఆయన గ్లోరిఫైడ్ బ్రోకర్. ఒక ఆయన అమెరికా నుండి వచ్చాడు, N R I, non resident non required Indian అని పెట్టాను ఆయన. ఎందుకంటే వచ్చిన తర్వాత బెంజ్లో వచ్చాడు ట్యాక్సీలో.
ఓకే.
మా ఆఫీస్ ఎట్లా ఉంటుందంటే నేను క్యాబిన్లో ఉంటాను, మాస్టర్ క్యాబిన్ ఉంటుంది కదా, గేట్ దగ్గర నుండి ఏ ఎలా వచ్చాడు, చెప్పులతో వచ్చాడు, స్కూటర్ అన్నీ నాకు కని సీసీ కెమెరాస్లో కనిపిస్తుంది. బ్లేజర్ వేసుకొని వచ్చాడు, మంచి హైఫై ఉన్నాడు. మా కాన్ఫరెన్స్ రూమ్ ఉంటుంది, మా కింద వాళ్ళు జనరల్ మేనేజర్ వెళ్ళి మాట్లాడాడు. రెండు గంటలు మాట్లాడాడు. మాట్లాడితే వాళ్ళకి డౌట్ వచ్చింది, సరే ఇది ఇన్ఫర్మేషన్ అడుగుతూనే ఉన్నాడు ఆపట్లేదు సార్ అని. సో నా రూమ్ తీసుకురా అన్న. తీసుకొచ్చాక బిస్కెట్లు చాయ్ ఇచ్చారన్నాను. ఇవ్వలేదు సార్ అని గ్యాప్, ఫస్ట్ హాస్పిటాలిటీ నేర్చుకోండి, పిక్చర్లో చేయకండి, ఫస్ట్ గెట్ the tea అని చెప్పి హడావిడి చేసి తెచ్చారు. చెప్పు బాబు అన్న. అంటే నాకు రెండు క్వశ్చన్లు అడిగిన తర్వాత ఇటు బ్రోకర్ అనేది అర్థమైపోయింది. అంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ కోసం వచ్చాడు, but is acting like a customer. ఎందుకు మన దగ్గర తీసుకొని గ్లోరిఫైడ్గా ఆ కాంటాక్ట్స్ వాడుకుని ఆయన డీల్ చేసుకుంటాడు. అది నాకు ఎలాగర్థమైంది, కొనేవాడు అడిగే క్వశ్చన్ కంటే కొన్నోడు అడిగే క్వశ్చన్లు అడుగుతున్నాడు. అంటే కొనేవాడు మూడు నాలుగు ఐదు అడుగుతాడు, కొన్నోడు వంద క్వశ్చన్లు అడుగుతాడు.
<laughs>
మీకు అర్థమైందా? This how you identify, is not a buyer. మీకు అర్థం, మీరు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ వచ్చిందా?
అర్థమైంది అర్థమైంది.
So how to identify quality buyer, how to qualify buyer అనేది ఒక ట- పెద్ద టాపిక్. రెండు గంటలు మాట్లాడతాం మా ట్రైనింగ్లో, గంటన్నర రెండు గంటలు ఒక టాపిక్. How to identify వేరు, how to qualify వేరు, how to close వేరు. మూడు మూడు ఒక్కొక్కటి గంట గంట సేపు మాట్లాడతాం టాపిక్స్, లైవ్ ఎగ్జాంపుల్స్. ఎగ్జాంపుల్ అంటే ఇవి లైవ్ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి.
సార్, మనం ఒక కస్టమర్ని ఒక ప్రాపర్టీ కొనేలా చేయాలంటే ఏం చేయాలి?
అది మీరేలా చేసిన డబ్బులు పెట్టేదాడు అల్లు అత్త సొమ్ము అల్లుడు, అత్త సొమ్ము అల్లుడు దానం చేసి ఆయన కొనేవాడు నువ్వెలా డిసైడ్ చేస్తావు?
సార్ ఇప్పుడు ఆ, కొనాలా వద్దా కొనాలా వద్దా అనే ఒక డైలమాలో ఉంటారు సార్ కొంతమంది. కొందరిని ఒక వన్ ఇయర్ ఫాలో అప్ చేస్తే కొంటారు.
ఉమ్.
ఆల్రెడీ నేను చూశాను కొన్ని, మా ఫాదర్ చేస్తుండే ఒక కస్టమర్ని వన్ ఇయర్ ఫాలో అప్ చేస్తే మొన్న మొన్న కొన్నారు ఒకరు.
ఉమ్.
కొందరు ఒక వన్ వీక్లోనే కొనేస్తారు కొందరు.
అంటే నువ్వు కూడా real estate కింగే. అంటే ఇది ఇది కూడా చాలా వెరీ స్పెసిఫిక్ క్వశ్చన్, చాలామంది మైండ్లో మెదలాడే క్వశ్చన్, ఆన్సర్ లేక. ఇదేంటంటే మేము ట్రైనింగ్లో ఒక మెథడ్ చెప్తాం, hot leads, warm leads, cold leads. Hot leads అంటే seventy five to ninety percent hundred percent convert అవుతుంది. వామ్ లీడ్స్ అంటే ఫిఫ్టీ టు సెవెంటీ ఫైవ్, Cold leads, dead leads. Cold leads అంటే twenty five to fifty, dead leads అంటే పనికిరావు. ఇలా ఒక ఎంక్వైరీ వచ్చిన తర్వాత, ఒక లీడ్ వచ్చాక అలా కేటగరైజ్ చేస్తాం. ఎలా కేటగరీ అనేది చాలా పారామీటర్, ఇంత తక్కువ టైంలో చెప్పలేను, అది ట్రైనింగ్ జాయిన్ అవ్వాల్సిందే. బట్ సింపుల్గా కేటగరైజ్ చేస్తాం. చేసినప్పుడు ఫాలోఅప్ అనేది హాట్ లీడ్స్, వామ్ లీడ్స్ మీద ఎక్కువ ఉంటుంది. ఈ కోల్డ్, డెడ్ అనేది అంటే గుంపులో గోవింద, అయితే అవుతుంది, లేకపోతే లేదు. ఇది కొనే ఛాన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు వీళ్ళ మీద ఫోకస్ పెట్టుకుంటాం. సో వాళ్ళు కొనిపించాలని నేను ఒకటి ఇంకో టాపిక్ మాట్లాడతాను. Don't sell, make them buy. Don't sell, make them buy. So అంటే అర్థం ఏంటంటే, మీరు ప్రెజర్ పెట్టి కొనిపించడం, రేపు వచ్చి క్యాన్సిల్ చేస్తాడు. మీరు ఎక్కువ ప్రెజర్ పెట్టి, కొంతమంది ప్రెజర్ పెడతారు. ఈ రిసార్ట్స్ క్లబ్లో మీరు your couple one gold ring, ఆ రింగ్ అని చెప్పి పిలుస్తారు, మూడు గంటలు వాయిస్తాను, తీసుకోకపోతే తిడతారు నేను. అలా ఉండకూడదు. మనం we should only facilitate the customer, educate చేయాలి కస్టమర్ని. అంతేగా నువ్వు కొను కొను కొను, సైట్ నుంచి చూడని ఎందుకు ఆడ మా కోటి రూపాయలు పెట్టేవాడు వంద సార్లు ఆలోచిస్తాడు.
దాంట్లో ఉన్న ప్రాఫిట్స్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి,
ఎప్పుడు అప్రిషియేట్ అవుతుంది, ఎంత రేటుకు ఉంది, తర్వాత ఎంత రేట్ వస్తుంది, నేను
ఒక టూ ఇయర్స్లో, ఇప్పుడు ఒక రెండు లక్షలకు కొన్నారు, ఒక టూ ఇయర్స్లో ఐదు లక్షలు అవుతుంది అంటే ఎవరు కొనరు?
అది అబద్ధాలు చెప్పకూడదు. కొంతమంది రియల్టర్ చేసే పెద్ద తప్పు ఏంటంటే అదే, don't never ever tell lies.
Future development మనం బేసిక్
చూసుకోవాలి. ఆయన చెప్పేది చెప్పినా మీరు చెక్ చేసుకునే మీరు చెక్ చేసుకోవాలి, సర్వే చేయాలి కొద్దిగా టైం. బేసికలీ టైం స్పెండ్ చేయరు. మనకి ఏంటంటే మొబైల్ లేకపోయినా కష్టం, భార్య లేకపోయినా పర్లేదు, మొబైల్ ఉండాలి, వెహికల్ ఉండాలి, ఈ రెండు ఎసెన్షియల్. భార్య ఉంటే పర్లేదు, లేకపోతే చూద్దాం, చూస్తా దేఖలే.
కష్టమే సార్, ఇంట్లో ఫుడ్ ఎవరు పెడతారు?
చెప్తున్నా. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకి చాలామంది ప్రోడక్ట్స్ అమ్ముతారు. Never sell a product, sell the feature, sell the benefit. ఒక వస్తువు కొనుక్కుంటే దానివల్ల వచ్చే ఫాయిదా ఏంటి? ఇప్పుడు ఫ్యాన్స్ ఒకప్పుడు పాతవి చేసినప్పుడు ఇప్పుడు పవర్ కన్జంప్షన్ తేడా, అది బెనిఫిట్, ఎందుకంటే బిల్ తక్కువ అవుతుంది. మీరు చూస్తే ఉషా అని ఒక కంపెనీ ఉండేది అప్పట్లో, తొంభై వంద సంవత్సరాలు. ఆ ఫ్యాన్ కూడా మంచి మంచి క్వాలిటీ, బట్ పవర్ కానీ అప్పట్లో టెక్నాలజీ లేదు, పవర్ బాగా కన్జ్యూమ్ అయ్యేది. అట్లే వాషింగ్ మిషన్ కానీ డ్రయర్ కానీ ఏదైనా సరే, ఇప్పుడున్న టెక్నాలజీలో స్లీక్ మోడలు, తక్కువ ప్లేసు అండ్ ఎక్కువ బెనిఫిట్స్. సో మీరు కూడా రియల్టర్ ఏజెంట్, real estate ఏజెంట్గా మీరు చెప్పినప్పుడు ఈ ప్రాపర్టీ ఈ లొకేషన్ ఎందుకు కొనాలి, కొంటే మీకు వచ్చే ఎన్ని రోజుల్లో మీ ఆదాయం పెరుగుతుంది, ఎన్ని రెట్లు పెరుగుతుంది. బిల్డర్స్ ఏమంటారు, రెండు మూడు సంవత్సరాలు డబుల్ అవుతుంది. అది అవ్వదు, ఫేక్. గవర్నమెంట్ ఎస్బీఐ బ్యాంకే ఏడు పర్సెంట్ ఇస్తుంది, seven seven point two five. పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతాయి డబుల్ అవ్వాలంటే. నీకు రెండు సంవత్సరాలు డబుల్ ఎట్లా అవుతుంది? It's purely fake story. Buyback guarantee అంటారు, అది సపరేట్గా మాట్లాడు. బైబ్యాక్ గ్యారంటీ నువ్వు పెట్టు నీకు ఇంత ఇస్తా అంటారు, అది పెట్టిన తర్వాత అటు బోర్డు తిప్పేస్తాడు.
సో కొనుక్కునేటప్పుడు వాళ్ళకి అడ్వాంటేజెస్ బెనిఫిట్స్ చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది కొనాలా లేదా అని. ఊరికి ఎంబడి పడకూడదు. కాలు వాళ్ళ దగ్గర నుండి వస్తే డీల్ అవుతుంది, కానీ నీ దగ్గర ఊరికి కాలు వెళ్తే డీల్ అవ్వదు. ఫస్ట్ అయితే బ్లాక్ చేస్తాడు, ఈ అమ్మాయి పని పట్టలేదు ఊరికే కొడుతుందని. సో ఇలా మీరు చూసుకోవాలి. ల్యాండ్ కొనాలంటే ఆయన కొనిపించేట్టు ఆయన మైండ్లో ఉంది, కస్టమర్ రిక్వైర్మెంట్ అర్థం చేసుకోవాలి. చాలామంది అర్థం చేసుకోరు.
వాళ్ళకి ఏం కావాలి.
వాళ్ళు ప్రా ఇప్పుడు ఒక ఏజెంట్ దగ్గర ఒక కస్టమర్ వచ్చంటే ఒక ప్రాబ్లంతో వస్తాడు.
ఆ.
నాకు డబ్బులు లేవు, లోన్ రావట్లేదు, వాస్తు కావాలి, రకరకాల లొకే రోడ్ సైడ్ కావాలి, నార్త్ ఈస్ట్ ఫేసింగ్ కావాలి, అన్నీ అవ్వవు.
ఉమ్,
బట్ వాళ్ళ పాయింట్ అర్థం చేసుకుని ఏది మనం చేయగలం, ఏది మనం చేయలేం.
ఉమ్,
Should be fair enough. నీ దగ్గర లేకపోతే లేదని చెప్పి ఉన్నదాన్ని ట్రై చేస్తే కష్టం.
ఉమ్,
నా గరక నా గట్టుగా రెండు పోతాయి. వాడు కొన్నాడు, వాడు పది మంది చెప్తాడు ఈ ఏజెంట్ దగ్గరికి వెళ్ళకని.
ఉమ్,
అదే నువ్వు మంచి చేసిన పది మంది చెప్తాడు. మౌత్ ఆఫ్ వర్డ్ అడ్వర్టైజ్మెంట్ చాలా ఈజీ అండి. ఎందుకంటే ఒక మనిషి చెప్పి మీరు మీ అక్కకి చెప్పారనుకోండి, కొనంటే కొనేస్తారు. క్వశ్చన్లు అడుగు, నేను కొన్నాను అక్క, నువ్వు కొన్నా. అదే పేపర్లో వేసిన కొనవచ్చు, కొనకపోవచ్చు. పేపర్లో ఎనభై డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాలి.
ఉమ్,
ఇక్కడ ఒక మాటతో అయిపోతుంది.
అవును
సో మౌత్ ఆఫ్ వర్డ్ అంత పవర్ ఉంది.
ఉమ్,
సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి.
ఉమ్.
మీ టైం ఇచ్చిన టైంలో చెప్పాలంటే క్రాష్ కోర్స్లో చెప్పాలి నేను.
Thank you sir, thank you so much.
Thank you.